ఈ శక్తులు ఈ బలాలు ఈ ప్రభావం అంతా మనకి ఎందుకంటే ఈ లోకంలో మనం ఒట్టిగలేం శత్రువుల మధ్యలో ఉన్నాం మనం మనల్ని భయంకరంగా ద్వేషించేటువంటి సాతాను వాడి సిబ్బంది దురాత్మలు అపవిత్రాత్మలు అంధకార శక్తులు వీటి మధ్య మనం ఉన్నాం అది అసలు విషయం ఇవన్నీ మన కంటికి కనబడని శత్రువులు కానీ ఉన్నాయా లేవా లేకపోతే బైబులు అన్నిసార్లు రాస్తాడా ఆ దయ్యము వానిని ఎక్కడ పట్టెను అక్కడ వానిని విలవిలలాడించాను అని ఆ దయ్యం పట్టానని దయ్యం పట్టిన వాడు ఇలా ఉన్నాడని ఏసు దయ్యమును వెళ్ళగొట్టాడని అపోస్తలలో దయాలను వెళ్ళగొట్టాడని అసలు ఇంకా చెప్పాలంటే ఆయన ఇచ్చిన అధికారాల్లో మొట్టమొదటి అధికారం దయ్యాల మీద ఇచ్చాడు దీన్ని బట్టి ఏమర్థం అవుతుంది మనకి మన శత్రువులు మనకంటే బలవంతులు భూమి మీద ప్రతిరోజు రాత్రి పగలు తేడా లేకుండా కనీసం ఒక్కొక్కరిని తక్కువలో తక్కువ అంటే ఒక వంద మంది శత్రువులు అబ్జర్వ్ చేస్తూ ఉంటారు మనల్ని క్రీస్తు రక్తంలో కడగబడిన మనల్ని లోకస్తులు అయితే ఆల్రెడీ చచ్చినట్టు ఉన్నారు చచ్చిన స్థితిలో ఉన్నారు కదా వాళ్ళు వాళ్ళు ఆడి వాళ్ళు వాళ్ళు ఆల్రెడీ వాడి సంచిలో ఉన్నారు ఎవరు సంచిలో ఉన్నారు లోకస్తులు ఆల్రెడీ వాడి బ్యాగ్లో ఉన్నారు వాళ్ళు వాళ్ళ గురించి అసలు వాడికి పట్టింపలేదు వాడి దృష్టి అంతా మన మీదే ఎందుకంటే తప్పించుకున్నాం మనం వాడి సంచిలోంచి తప్పించుకున్నాం ఏసయ్య రెక్కల కిందికి చేరాం మనం మనల్ని ఎలాగైనా నాశనం చేయాలని శరీరాన్ని దొరికితే శరీరాన్ని వేటాడుతాడు మనసు దొరికితే మనస్సు వేటాడుతాడు ప్రాణాన్ని ఆత్మీయ జీవితంలో దొరికితే అక్కడ వేటాడుతాడు నేను అందుకే అన్ని విషయాల్లో జాగ్రత్తలు చెప్తా ఆత్మీయ విషయంలో జాగ్రత్తలు చెబుతా శరీర విషయంలో కూడా జాగ్రత్తలు చెప్తా హెల్మెట్ పెట్టుకోండి నేను ఎందుకు అంత సైడ్ మొత్తుకున్నానని తెలుసా నీకు తెలియదు నిద్రమోహం వాడా నువ్వు దొరికితే నేను చంపాలని ఉన్నాడు వాడు నేను చెప్పేది నిజం నువ్వు మారు మనసు పొంది రక్షణ పొంది ఇప్పుడు దేవుని సాక్షివై ఆత్మల రక్షణ కోసం తప్పిస్తున్నావు కదా వాడు నిన్నేం చేయలేక నిన్ను అనపలేక అవకాశం చిక్కితే నీ తప్పే చూపించి నిన్ను లేపేయాలని చూస్తున్నాడు వాడు వాడు నాకు గీస్తాడు నీకు గీస్తాడు అది విషయం నేను చెప్పినా ఎంత చెప్పినా అర్థం కాదు మీకు ఏమైనా అర్థమైంది ఇప్పుడన్నా అర్థమైందా భయపెడుతున్నానా జాగ్రత్త చెబుతున్నానా అంటే ఈ ఈ మాట కూడా ఎవరు చెబుతున్నారు నువ్వు ఉండాల్సిన జాగ్రత్తలు నువ్వు పరిశుద్ధాత్ముడే హెచ్చరిక జారీ చేసేది ఎక్కడ చిక్కితే అక్కడ మన ప్రాణాలను తీయాలని కూడా వాడు నేను నిజం చెప్తున్నా మీరు ఏమన్నా అనుకోండి ముగించి ముగించేస్తాయి ఇక నేను మనం మానసికంగా చిక్కితే రకరకాల ఆలోచనలు దరిద్రగొట్టు సందేహాలు ఆలోచనలు భయాలు భయాలు రకరకాల భయాలు తీసుకొచ్చి మనల్ని మెంటల్గా ఒత్తిడికి గురి చేసి మనం మానసికంగా శారీరకంగా నలిగిపోయేటట్టు చేస్తాడు వాడు ఘోరంత దాన్ని కొండంతగా చూపిస్తాడు వాడు దానికి ఊరకనే చిన్నదానికి ఆందోళన పడేటట్టు చేసి టెన్షన్ పడేటట్టు చేసి భయపడేటట్టు చేసి గందరగోళం చేసేస్తాడు వాడు నువ్వు ఎక్కడ బెండ్ అవుతున్నావో అక్కడ వేటాడటం మొదలు పెడతాడు వాడు మనస్సుని మనస్సుని వేటాడుతాడు అనవసరపు భయాలు పుట్టిస్తాడు అనుమానాలు పుట్టిస్తాడు నువ్వు శారీరకంగా జిక్కితే పాపంలో పడేయటానికి పోరాడుతూ ఉంటాడు నువ్వు పాపంలో పడ్డామనుకో ఇక ఆత్మీయ జీవితాన్ని వేటాడటం మొదలు పెడతాడు నువ్వు రోడ్డు మీద వెళుతున్నప్పుడు శారీరకంగా నేను చంపడానికి ట్రై చేస్తాడు నీ ప్రాణం తీయటానికి ట్రై చేస్తాడు ఇలాంటి ప్రమాదం మనకి శత్రువుతో ఉంది కనుకనే ఇది కూడా మీరు నమ్మాలి ఎందు భయభక్తులు గల వారందరి చుట్టూ దేవుడు తన దూతల్ని కాపలా పెట్టాడు మారు మనసు పొంది మారు మనసు పొంది బాప్తి పొంది క్రీస్తు రక్తంలో కడగబడిన ప్రతి పరిశుద్ధునికి దేవుడు తన దూతల కాపుదల ఇచ్చాడు చాలాసార్లు నువ్వు గండాల్లోంచి బయటపట్టానికి కారణం దేవుని అద్భుతమైన కాపుదల దూతలే నిన్ను సేవ్ చేశారు లేకపోతే ఎప్పుడో నీవు ఎదుర్కొన్న ప్రమాదాల్లో గతంలోనే అవుట్ కానీ అలా జరగకుండా నువ్వు మళ్ళా లైన్లో ఉన్నావు అంటే దేవుని కాపుదల అద్భుతమైన కాపుదల ఇన్ని సంవత్సరాలు నిన్ను ఆవరించి ఉంది మాంత్రిక శక్తులు నీ మీద ప్రయోగాలు చేసేటట్టు చేస్తారు వాడు కొంతమంది నీ శత్రువులను చేసి వాళ్ళ మనసులో నువ్వు నాశనం కావాలనే ఆలోచనలు పుట్టించి వాళ్ళు డబ్బులు పెట్టుబడి పెట్టి మరీ నిన్ను నీ కుటుంబాన్ని నాశనం చేయడానికి మాంత్రికులను ఆశ్రయించేటట్టు సైతాన్ని రేపుతాడు అలాంటి ప్రయోగాలు కూడా నీ కుటుంబం మీద జరిగాయి నీ మీద జరిగాయి నా మీద జరిగాయి కానీ ఏం కాల కారణం దేవుని అగ్ని ప్రాకారం రాత్రియో పగలును పాదములకు రాయి తగులాకుండా రాత్రియో పగలును పాదములకు రాయి తగులాకుండా మనకు పరిచర్య చేయుట కొరకు మనకు పరిచర్య చేయుట కొరకు దేవదూతలు మనకుండగా దేవదూతలు మనకుండగా ఆనంద యాత్ర ఇది ఆత్మీయత్రేసు నూతనా ఋుషదయాత్ర మన యేసు నూతనా యుషదేముయా ఆనందయాత్ర మహిమ మళ్ళా నిన్ను లేపాలనుకున్నప్పుడు నీ తప్పే చూపించాలా వాడు మళ్ళీ నువ్వు నీ నిర్లక్ష్యమే చూపించాలా లేకపోతే దేవుడు ఊరుకోడు అర్థమైందా డైరెక్ట్గా వచ్చి నిన్ను చేసేటానికి లేదు అందుకని నువ్వు నిర్లక్ష్యం చేసే విషయాలు కొన్ని ఉంటాయి వాటిని నిర్లక్ష్యం చేసేటట్టు చేస్తాడు నిద్ర నిర్లక్ష్యం చేసేటట్టు చేస్తాడు నిద్రపోదు హోన్ ఆలోచిస్తూ ఉంటుంది నైట్ నిద్రపోయే టైంలో కూడా ఆలోచించి ఆలోచించి చించేదేం లేదు అయినా సరే కూసోన్ ఆలోచించి ఆలోచించి ఆలోచించే చిన్నగా రిపోర్ట్లు వస్తుంటాయి ఫలానా కంపెనీ రోగం వచ్చింది అని రోగం రాకముందు ఆలోచించి ఆలోచించి రోగం తెచ్చుకుంది దాకా నుంచి ఇక రోగం చూపించి ఇక మళ్ళీ ఆలోచించడం వల్ల పెట్టి చివరికి రోగం ప్రమోషన్ పొందిద్ది క్లైమాక్స్లో నాకు ఫోన్ వచ్చిద్ది పెట్టి తీసుకొని రండి అని ఎందుకు ఏమే నిద్ర నిర్లక్ష్యం చేసేట ఆహారం నిర్లక్ష్యం చేసే దేవుని వాక్యం ఉండనే ఉంది రే నువ్వు నన్ను నమ్మితే కలవరం తీసేయరా బాబు విశ్వసిస్తున్నావా అట్లయితే విశ్రాంతిలో ఉండు నేను ఉన్నాను కదా నీకు అన్నాడు ఆయన ఏది ఎలా జరగాలో నేను జరిగిస్తారా బాబు నా ఆలోచనలు మేము చేది పోదు నువ్వు నాకు ఎల్లు చూడరా నాకు మొరపెట్టరా నాకు చెప్పురా ప్రతిదీ వదిలేశయంగా అన్నాడు సరే సరే ట్రయా దేవుడు అనుకోండి ప్రభు స్థానం అనుకోండి మన చేత కూడా బాగా గద్దించి చెప్పావు ప్రభావ ఇంకెయ్యి పెట్టుకోని తండ్రి స్తోత్రం ప్రభా ఇంకొద్దు మొత్తం నీకే అప్పచెపుతున్నా తీసుకో ప్రభా తీసుకోపో ఇంక నేను ఆలోచించను ప్రభా ఏ సునామూలో మొత్తం వదిలేస్తున్నా ప్రభావ హల్లెలుయా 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 ప్రభా అబ్బాయి సంగతి అప్ప చెబుతున్నా అమ్మాయి సంగతి అప్పచేపుతున్నాను అప్పుల సంగతి తప్పు చెబుతున్నాను రాగం సంగ తప్పు చెబుతున్నా సమస్యల సంగతి అప్పు చెబుతున్నా జాబ్ రైతులు అప్పు చెబుతున్నా మొత్తం అప్పచెప్తున్నా ప్రభా ఏ సునాములు అడుగుచున్నాం తండ్రి ఆమె అన్నీ అప్పచెప్పాడు చెప్పాడు కదా ఇప్పుడు ఎట్లా పోవాలా ఇట్లా పోవాలా ఏ సునాములు అడుగుచున్నాం తండ్రి అయిపోయిందా నువ్వు మహిళలేవులే ప్రభు తంటి సోదోళ్ళని ఏం చేయాలా ఏమండి మిమ్మల్ని కాదులే ఆయన మీ చింత యావచ్చు మీ నెత్తిన పెట్టుకుంటున్నాడా ఉందా లేదా నా మీద వేయండి అంటే అర్థమైంది నాకు ఇవ్వండి నాకు అప్ప చెప్పండి ప్రార్థనలో మోకాళ్ళేసి ఇప్పుడు నేను చెప్పాను కదా ఇంటికి పోయి ఆవేశంగా చేసేది అదే మొత్తం అప్పచేవుతున్నా ప్రభావా అప్ప చెప్పినంతసేపు అప్పచేపి మళ్ళీ తీసుకొని సంఖలో పెట్టుకొని తిరుగుతూ ఉంటారు అండి తిక్కలోళ్ళు తిక్కలోళ్ళని చేసేది కూడా వాడే ఏంది నువ్వు ప్రార్థన చేయగలి పోయినాయా సమస్యలు ఆ చెప్పినోడు అంతే చూస్తున్నావు నువ్వు కూడా అంతే చేస్తున్నావే అట్ట కాదు నువ్వు ఆలోచించాలి ఎట్టా ఆలోచించు ఎట్లా ఎట్లా అని చిన్నగా తవ్వకాలు మొదలుపెట్ నిజంగా ఎట్టా నిజమే ఏదో రెండు మాటలు అట్ట నీ దేవుడు చేసేస్తాడా అసలు ఆయన నీ పోటీ దానికి అసలు చేయడు నీ వాడికి అసలు చేయడు నిజమే అసలు నేను మంచిదాన్ని కాదుగా అసలు నేను మంచివాడిని కాదుగా నువ్వు మంచిదానివని ప్రాణం పెట్టాడా మంచి అని ప్రాణం పెట్టాడా ఆయన రక్తంతో కొట్టేసాడు కేసులన్నీ ఆయన కొట్టేసిన కేసులన్నీ మళ్ళీ ముందు పెట్టుకొని దరిద్రపు చాక్చాలన్నీ చేస్తూ ఉంటుంది సోదిమోసుకోండి నేను చెప్తున్నాను నాకు అప్పు చెప్పేసి వదిలేసి నన్ను నమ్ముతున్నావు విశ్వసిస్తున్నావు కదా అంటే ప్రభా విశ్వసిస్తున్నాలే కానీ నేను మంచిదాన్ని కాదు ప్రభా మరేను అంటే మంచిదానివి కదా పొరపాటు పడ్డావా సరే ఒప్పుకున్నావుగా పాపాన్ని అనేది కూడా నువ్వు విశ్వసించాలి అదే నమ్మలేకపోతున్నాను ప్రభా ఎందుకంటే నాలాంటి దాన్ని అసలు ఎట్ట క్షమిస్తావు ప్రభా నువ్వు ఇది ఎట్లాంటిది అంటే బోన్లో నిలబడి జడ్జిని అడినట్టు ఉంటుంది ఆయన క్షమాభిక్ష పెట్టాడు ఏదో వదిలేశాడు కేసు కొట్టేశాడు కేసు కొట్టేసినప్పుడు పండగ చేసుకొని పోవాల అక్కడే నిలబడి అసలు ఎట్లా కేసు ఎట్లా కొట్టేస్తారు సార్ అసలు ఎట్లా కొట్టేస్తారు నేను ఫుల్ తేడా అయితే అది కేసు కొట్టేసావంటే నువ్వు తేడా ఎరా నేను తేడా పోనీ లే పాపమని కేసు కొట్టేస్తే నేను తేడా ఏండ్రి నేను తీసుకెళ్ళి లోపలంటాడు చాలా చాలా మంది అంతే చేసుకున్నారు కొట్టేసిన కేసులు మళ్ళా తిరగదవ్వించుకున్నారు మనుషులు కాదు మనం దేవుడు వదిలేసాడండి తీసేయి నువ్వు అడిగావు క్షమాపణ కోరుకున్నావు దిద్దుకున్నావు కథం ఇంకా ఆయన వీపు వెనక పడేశాడు ఎప్పుడు చూడదానికి వెళ్ళి వాటికెళ్ళి చూసే దరిద్రుడు ఒకడు ఉన్నాడు వాడు సైతాను వాడు ఆయన వీపు వెనకబడేసిన సరికాంత తెచ్చి నీ ముందు పెడుతుంటాడు వాడు అప్పుడు నువ్వేం చేయాలి తెలుసా వాడు అయ్యను తీసుకొచ్చినప్పుడు ఏసు రక్తం బాస్తా ఉండాలి దాని మీద తేరా ఇంకా తెచ్చుకోరా బస్తాలు బస్తాలు తెచ్చుకో మొత్తానికి ఏసు రక్తము చాలు ఇంకేమైనా దోషాలను గుర్చిన భయం ఉందా ఆలోచన ఉందా వదిలేసేయాల తీసేసాడు క్షమించాడు దులిపా నువ్వు పరిశుద్ధుడివి పరిశుద్ధురాలివి కడిగాడు నూతన పరిచాడు నిన్ను క్రొత్త జీవితంలోకి తెచ్చాడు పెద్ద ఏదో పెద్ద నిన్ను నువ్వు విమర్శించుకునేది నిన్ను విమర్శించుకోవటం అంటే పదే పదే ఇప్పుడు ప్రార్థన చేసేటప్పుడు విమర్శించుకోవడం తప్పు లేదు నేను కూడా విమర్శించుకుంటా ఆహా కొంతమంది అట్ట కాదు కదిలితే తెచ్చా నేను మంచిదే కాదు నేను మంచిగా ఉండదు నాకు ఇంత జరగాలి నాకు ఇంతే నేను తేడా లే నేను తేడా అద్దాకలేందోది సైతన్గా తెస్తాడు అయిపోయింది కడిగేశాడు వదిలేసాయి నీ ప్రార్థన విలువైంది వింటాడు నీ మొర్ర ఆలకిస్తాడు నీకు జవాబిస్తాడు తన ఆత్మనిస్తాడు ఆయన నీతో ఉన్నాడు నీలో ఉన్నాడు నీలో ఉన్నాడు కానీ నిన్ను వేటాడటానికి శత్రువు తరుగుతున్నాడు ఏమనుకోది ఒకరోజు వాస్తవంగా పెందలాడి మొదలు పెడదాం పెందలాడి ముగిద్దాం అనుకున్నా లేట్ అయింది నాకు ఇవ్వటం లేట్ అయింది నేను చెప్పడం లేట్ కాదు చాలా మంచిగా మారే నూతన సంవత్సరంలో నాకు ఇవ్వటం లేట్ చేశారు ఎందుకు పెందలాడు వదిలేద్దాం అనుకున్నానంటే ఇప్పుడు మనం మీటింగ్ గ్రౌండ్కి పోవాలి మొదటిని ఎందుకు వెళ్ళాలంటే ఆ షెడ్లో ఉన్న కర్రలన్నీ బయట వేయాలి పందిరి కర్రలన్నీ ఏమన్నా అర్థమవుతుందని చెప్పేది తిని శుభ్రంగా ఎవరు దాన్ని వాళ్ళు పోతారా పోతే నేను వేసుకొని కూర్చోవాలి అక్కడ ఒక ముద్ద అన్నం తిని మొత్తం పోయి ఆ కర్రలన్నీ బయట వేయాల ఉన్నారా లైన్లో ఆశ్చర్యం ఏంటంటే చేతులు ఎత్తిన వాళ్ళు ఎవరు కనపడరు అది ఎత్తినోళ్ళందరూ మర్యాదగా కనపడాలి నాకు నేను మొత్తం అడిగి చిత్తం అయితే దేవునికి స్తోత్రం అర్థమైందా వెళ్ళి ఆ పరిచర్య చేద్దాం ఎందుకంటే నాలుగు రోజులు కోటాల్లో మళ్ళీ దేవుని కృప పొందుకుంటాం మనం దేవుని ఘనమైన కార్యాలు చూస్తాం మనం మళ్ళా పునర్శక్తి పొందుకుంటాం హలో లూయా ఆఖరి మాట దాని నుంచి ఆఖరి మాట అంటున్నా ముగించట్లేదు అనుకు ఆఖరి మాట అంత పొడుగుంది అనమాట అంతే ఆఖరి మాట కొనసాగుతుంది ఏంటి ఆఖరి మాట అంటే ఏంటి ఆఖరి మాట అంటే ఇప్పుడు చూపించు అక్కడ మళ్ళీ అట్లాగేది మనసు మంచి ఆగు ఈ పాయింట్ పోయింది మళ్ళీ ఇక్కడ మనల్ని రకరకాల ఉద్రేకాల్లోకి నెట్టడానికి అపవిత్రాత్మలు ఉన్నాయి దురాత్మలు ఉన్నాయి శత్రువు ఉన్నాడు ఆటి దాడి మన మీద ఉంటుంది నీ నిద్రలో ఉంటుంది నీ మెలకువలో ఉంటుంది అందులో భాగంగా నీ ప్రాణ ఆత్మ దేహములను నాశనం చేయాలని ప్రతిరోజు కొన్ని దురాత్మలు అబ్జర్వ్ చేస్తూనే ఉంటాయి అందులో మంత్ర ప్రయోగాలు కూడా ఒకటి మాంత్రిక శక్తుల ప్రయోగాలు కూడా ఒకటి కానీ ఏవి కూడా నీ మీద పారకుండా దేవుడు తన బలమైన బాహువు చేత ఎప్పటికప్పుడు నిన్ను సేవ్ చేసుకుంటా ఉన్నాడు రకరకాల చిక్కుల్లో నిన్ను నెట్టాలని నిన్ను ఫెయిల్ చేయాలని నిన్ను అధోగతి పాలు చేయాలని మానసికంగా కృంగిపోవాలి నువ్వు ఎప్పుడు ఏడుస్తూనే ఉండాలి నువ్వు సంతోషం నేను చెప్తున్నా నువ్వు సంతోషంగా ఉంటే జనానికి కుళ్ళు సంగతి ఏమో కానీ సైతానికి మాత్రం కుళ్ళు దురాత్మలకు మాత్రం మహా ఈర్ష్య మన మనం ఏడవ ఏడుస్తూ ఉండాలి ఎప్పుడు మనం సంతోషంగా ఉంటాం దేవునికి ఇష్టం అప్పుడు మరి దయాలకు ఏమి ఇష్టం సంతోషంగా ఉంటాం దేవుడికి ఇష్టం కాబట్టే ఎల్లప్పుడూ సంతోషంగా ఉండడానికి రాయించాడు దేవుడు ఆ మాట పలికాడంటే మరి ఏం కోరుకుంటున్నాయి ఏడు మోహాలు వేసుకొని ఉండండి ఏడుస్తూ ఉండండి అని అట్లా మనల్ని అన్ని రకాలుగా ఇబ్బంది పెట్టడానికి మనకు కనబడని శత్రు సమూహం ఒకటి మన చుట్టూ ఆవరించి ఉంది దాని నుంచి ఆ దురాత్మలను ఎదిరించాలంటే ఖచ్చితంగా పరిశుద్ధాత్మ సహాయం మనకు కావాలి అర్థమైందా ఏ సహాయం కావాలి పరిశుద్ధాత్మ సహాయం కావాలి ఆత్మ మనలోనికి వచ్చినప్పుడు ఆత్మ మన మీదకి వచ్చినప్పుడు మనల్ని శక్తివంతుల్ని చేస్తాడు బలవంతుల్ని చేస్తాడు శుద్ధీకరణ చేస్తాడు ఆత్మ వరములను మనకిస్తాడు శక్తిని ఇస్తాడు ఆత్మ ఫలము మనలో ఫలించేటట్టు చేస్తాడు అంతేకాదు మనల్ని ఉద్రేకపరిచే దురాత్మల్ని అడ్డగించి ఎదిరించేటువంటి శుద్ధాత్మ మనకు తోడై ఉంటాడు నువ్వు కృంగిపోతున్నావు అనుకో పరిశుద్ధాత్మ మాట్లాడతాడు ఏ పిచ్చిదానా వాక్యంలో ఏముంది చింత యావత్తు ఆయన మీద వేయమని ఉంది నువ్వేం ఆలోచిస్తున్నావు పిచ్చిదానా లే ప్రభువు నమ్మట్లేదా దేవుని కార్యాలు నమ్మట్లేదా వెర్రివాడా లే లేిపోయావేం పోయి ప్రార్థించు శత్రువుకి స్థలం ఇస్తున్నావు నువ్వు లే పోయి ప్రార్థించు నా సహాయం నీకు లభించింది అట్లా ఎప్పటికప్పుడు శత్రు మనల్ని ఎక్కడ మోసం చేయబోయినా వెంటనే మనలో ఉన్న మనకి సమాచారం అందిస్తాడు ఈ విధంగా బహు విధాలుగా మనకి ఆత్మ సహాయం అవసరమై ఉంది అందుకే మనం అడుగుదాం ఆత్మని పొందుదాం ఈ నూతన సంవత్సర శుభారంభంలో క్రొత్త శక్తిని క్రొత్త శక్తిని క్రొత్త శక్తిని నూతన శక్తిని నూతన అభిషేకాన్ని నూతన ప్రభావాన్ని గురుపోతు కొమ్ము వలె నా కొమ్ము పైకెత్తబడిను క్రొత్త తైలముతో నేను అంటబడి తిని అని భక్తుడు పలికినట్టు పలుకుదాం రండి లేండి దేవుడు ఆ కృప దయ దయచేయును గాక ఆమెన్ మనలోనే ఉండి మనతోనే ఉండి మనల్ని ఉద్రేకపరిచే దురాత్మను అడ్డగిస్తున్న పరిశుద్ధాత్మ దేవునికి కృతజ్ఞతలు చెల్లించుదాం ఏసునామములో పరిశుద్ధాత్మ దేవుని కృతజ్ఞతలు చెల్లించుదాం ఏసునామ స్తోత్రం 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 శత్రు తంత్రాలను మనకు బయలుపరిచి వాడి కుయుక్ తలేవి మన మీద నెరవేరకుండా మనల్ని మానసికంగా శారీరకంగా ఆత్మీయంగా కాపాడుతున్న దేవాది దేవునికి స్తోత్రాలు చెల్లించుదాం స్తోత్రం స్తోత్రం చెల్లించుదాం స్తోత్రం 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 అందరం చెల్లించుదాం మనసారా చెల్లించుదాం ఇంతవరకు కాచిన దేవునికి దేవానికి స్తోత్రం ఆత్మదేవానికి దేవానికి స్తోత్రం మమ్మల్ని కాపాడు మాట్లాడిన ఆత్మ దేవాలని బలపరిచిన ఆత్మ ధైర్యపరిచిన ఆత్మ స్వస్థపరిచిన ఆత్మ నిబ్బరపరిచిన ఆత్మ నెమ్మదినిచ్చిన ఆత్మ దైవాత్మ నీకు స్తోత్రం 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 పరిశుద్ధాత్మ నీకు స్తోత్రం స్తోత్రం మాకై పంపబడిన ఆదరణకర్త నీకు స్తోత్రం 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 నీ అభిషేకం మా మీదికి పంపించు తండ్రి నీ అభిషేకం మా మీదకి పంపించు తండ్రి తైలముతో మమ్మల్ని నింపు తండ్రి తైలముతో మమ్మల్ని నూతన పరచు మా క్రియలు నూతన పరచు మా నడిపింపులు నూతన పరచు మా చర్యలు నూతన పరచు మా జీవిత విధానాన్ని నూతన పరచు ఆత్మ సహాయాన్ని నిర్లక్ష్యం చేశాం పరిశుద్ధాత్మ ప్రేరణను నిర్లక్ష్యం చేశాం పరిశుద్ధాత్మ మాలో ఉండిస్తున్న ప్రేరణలను అశ్రద్ధ చేశాం మమ్మల్ని క్షమించు ఆత్మకు ఆత్మస్వరానికి లోబడేటట్లు సహా కొన్నిసార్లు దురాత్మల స్వరాలకు లోబడి కొన్ని తప్పులు చేశాం క్షమాపణ కోరుకుంటున్నాం దయతో మన్నించండి క్షమించండి కొన్నిసార్లు అవిశ్వాసుల్లాగా భయపడ్డాం మేం భయపడటం భయంలో బతకడం నీకు ఇష్టం లేదు మేము కృంగిపోయి ఉండటం నీకు ఇష్టం లేదు నేను ఏడుస్తూ ఉంటాం నీకు ఇష్టం లేదు మేము ఓడిపోయి ఉంటాం నీకు ఇష్టం లేదు మేము జయ జీవితాన్ని పొందాలి ఈ శుభవేళ మాతో మాట్లాడిన ఈ వాకుకై నీకు వందనాలు మేమంతా ప్రార్థన చేస్తున్నాం పరిశుద్ధాత్మ సహాయం మాకు కావాలి పరిశుద్ధాత్మ నడిపింపు మాకు కావాలి ఆత్మ ఫలము మాకు కావాలి వరములు మాకు కావాలి ఆత్మ అగ్నిచేత శుద్ధీకరణ పొందాలి వాక్ శక్తితో నింపబడాలి వరములతో నింపబడాలి అనేక మందిని బలపరచాలి అనేక మందిని రక్షించాలి అనేక జీవితాలను వెలిగించాలి దేవాని కొరకు ఒక వెలుగు వెలగాలి